చెంచల్గూడానో చర్లపల్లినో మమ్మల్ని ఎక్కడైతే పెట్టినరో డిటెన్షన్ సెల్లో ఎవరిని కలవకుంటే నిర్బంధించిన్రో అక్కడనే మీరుండేటోళ్ళు కానీ మా ప్రభుత్వం పదిహేను నెలల్లో ఎవరి మీద కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదు అధ్యక్ష డ్రోన్ ఎగరేసిందని డ్రోన్ ఎగరేస్తే ఎవరైనా అనుమతి తీసుకోకుండా ఒక డ్రోన్ ఎగరేస్తే ఆ డ్రోన్కు ఐదు వందల రూపాయలు ఫైన్ వేస్తారు అధ్యక్ష కానీ పార్లమెంట్ సభ్యుడుగా కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నన్ను అరెస్టు చేసి జైలుకు పంపించి మామూలుగా దానికి ఐదు వందల రూపాయల ఫైన్ ఉంటే బిలో సెవెన్ ఇయర్స్ ఉంటే రిమాండ్కే పంపరు పోలీస్ స్టేషన్ బెయిల్ ఇవ్వాల కానీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని రకాల వ్యవస్థల మీద ప్రభావితం చేసి చెర్లపల్లి జైలుకు పంపించి నక్సలైట్లు ఐఎస్ఐ తీవ్రవాదులు ఉండే డిటెన్షన్ సెల్లో ఒక కాంపౌండ్లో ఏ ఒక్క ఖైదీని లేకుండా ఏడు ఫీట్లు బై పన్నెండు ఫీట్లు ఉంటే అందులో మూడున్నర ఫీట్లు పండుకోవడానికి దిమ్మె ఉంటుంది ఒక చిన్న బాత్రూమ్ ఉంటుంది అధ్యక్ష పదహారు రోజులు డిటెన్షన్ సెల్లో ఒక మనిషిని చూడకుండా నన్ను నిర్బంధించిన ఆ కోపాన్ని దిగమింగుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు పనిచేస్తున్న అధ్యక్ష రాత్రిపూట పడుకోవడానికి లైట్ బంద్ చేయకుండా లైట్లు ఆన్లు పెడితే అది ఓపెన్ ఎయిర్ జైల్ ఇంతింతలో బల్లు ఏడు ఫీట్లలో మూడున్నర ఫీట్లు దిమ్మ ఉంటే దిమ్మ మీద పడుకుంటే ఇంకొక మూడున్నర ఫీట్లు గ్యాప్ ఉంటుంది లైట్లు బంద్ చేయకుండా లైట్లు ఓపెన్ పెడితే అధ్యక్ష ఇంతింతలో బల్లులు ఇరవై ముప్పై పైన ట్యూబ్ లైట్ ముందు పురుగులు తిరుగుతుంటారు ఓపెన్ చేయాలి వాటి పురుగులు వస్తే పురుగులను తినడానికి బల్లులు పరిగెత్తుతుంటే ఏ ఒక్క రోజు రాత్రి కూడా పడుకోకుండా మేలుకతో కూర్చున్న అధ్యక్ష బయట కానిస్టేబుల్ లైట్ బంద్ చేయాలి పడుకుంటా అంటే లేదు సార్ పైనుంచి నుంచి ఆదేశాలు ఉన్నాయి ఆ ట్యూబ్ లైట్లు బంద్ చేస్తే మీరు పడుకుంటారు కాబట్టి ట్యూబ్ ట్యూబ్లైట్లు ఆన్లోనే పెట్టమని ఆ ట్యూబ్ లైట్ స్విచ్ బయట ఉంటుంది అధ్యక్ష లోపల ఉండదు ఆ చిన్న బాత్రూమ్ చిన్నది కూర్చుంటే బయటకు కనిపించినట్లుంటారు అధ్యక్ష ఒకసారి నేను ఎమ్మెల్యేల హోమ్ కూడా నా దగ్గర ఉంది కాదు ఎమ్మెల్యేలను నేను తీసుకెళ్తా మంత్రులను తీసుకెళ్తా ఏ జైల్లో ఐఎస్ఐ తీవ్రవాదులను కరడుగట్టిన నక్సలైట్లను బంధిస్తారో పార్లమెంట్ సభ్యుని నన్ను పదహారు రోజులు అందులో బంధిస్తే పదహారు రోజులు రాత్రిపూట ఏ ఒక్క రోజు పట్టుకోలేదు అధ్యక్ష పొద్దున్న పూట బయటకు వదిలినప్పుడు ఆరు గంటలకు వచ్చి ఖైదని బయటకు వదులుతారు కదా అధ్యక్ష బయట ఒక చెట్టు ఉంటే పదహారు రోజులు పొద్దున పూట చెట్టు కింద పండుతున్నాను అధ్యక్ష అయినా నేను కోపం ప్రదర్శించలే ఇవన్నీ కూడా దేవుడు అనేటోడు ఉంటాడు చూస్తాడు అంతకు నాలుగింతలు అనుభవిస్తారని నేను అనుకున్నా సరిగ్గా నేను ప్రమాణ స్వీకారం చేసే రోజే నా మీద కక్ష సాధించిన వాళ్ళని దేవుడే చూపించి దావకాండ్ర షేర్కి చెప్పించింది అధ్యక్ష నేనే పని ఏం అనాల్సిన పని లేదు మొదటిసారి నన్ను జైల్లో ఎన్ని రోజులు పెట్టిందో వాళ్ళకి తెలుసు నా బిడ్డ లగ్గం ఉంటే కూడా లగ్గానికి ఇంటరిం బెయిల్ రెండు గంటలు పోయి లగ్గం చూడడానికి కూడా అభ్యంతర పెట్టి ఢిల్లీ నుంచి న్యాయవాదులను తీసుకొచ్చి వాదించి ఆయన బిడ్డ లగ్గపత్రిక రాసుకోవడానికి కూడా వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పి కోర్టులో వాదించిన వాదనలు అక్కడ ఉన్నాయి అధ్యక్ష నా కండిషనల్ బెయిల్ ఇచ్చింది అధ్యక్ష చెర్లపల్లి జైలు నుంచి ఎన్కన్వెన్షన్ ఫంక్షన్కి పోయి నా బిడ్డ లగ్గపత్రిక రాసుకొని అక్కడ నుంచి సీదా మల్లె చెర్లపల్లి జైలుకి పోయిన అధ్యక్ష రాజకీయ కక్షా సాధింపు మీద నాదా నా బిడ్డ లగ్గానికే ఒకటే నన్ను అడ్డుకున్నా ఎవరికైనా అధ్యక్ష మన పిల్లలకంటే మాకు ఏముంటుంది అధ్యక్ష ఈ భూమి మీద నా బిడ్డ లగ్గానికి లగ్గపత్రిక రాసుకోవడానికి కూడా అడ్డుకుంటే కూడా నేను మిమ్మల్ని ఏమని నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉంటే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటే ఎవరో జర్నలిస్టు డ్రోన్ ఎగిరేసి వాళ్ళ విలాసవంతమైన బంగిలాల వివరాలు తీసుకొచ్చి నాకు అందిస్తే వాటిని పత్రికలకు విడుదల చేసిన పాపానికి నన్ను అక్రమ కేసులు పెట్టి అదే చెర్లపల్లి జైల్లో డిటెన్షన్ సెల్లో పెట్టారు అధ్యక్ష పదహారు రోజులు నిద్రలేని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా అయినా నేను కక్ష చూపియలేదా అధ్యక్ష నిజంగానే నేను కక్ష చూపించుకుంటే మీ కుటుంబంలో ఒక్కరు కూడా బయట ఉండరు అధ్యక్ష అందరు చెర్లపల్లినే నేను ఎలా ఎన్నికల ముందు చెప్పినట్టు మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీరు పేదలకు కట్టేయలే మీ గ్యారంటీ కట్టిస్తా మీ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పుంటే అధ్యక్ష ఎన్నికల హామీలు అమలు చేయలేదు అంటుంది కదా అధ్యక్ష ఎన్నికలప్పుడు ఈ హామీ కూడా ఇచ్చిన ఆ కుటుంబానికి చెర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా కొడుకు కోడలు అల్లుడు బిడ్డ ఉంటే వేరే వేరే ఎందుకుంటారు అందరిని కలిసి ఒకటే దగ్గర ఉండి కట్టిస్తాను కానీ ఆ హామీ కూడా నేను అమలు చేయలేదు ఎందుకంటే నేను నిజ్ఞత ప్రదర్శించాలనుకున్నా ఈ అధికారం ప్రజలు ఇచ్చింది ప్రజల సంక్షేమం కోసం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పారదర్శకమైన పరిపాలన అందించడం కోసం నాకు అధికారం ఇచ్చిండు అధ్యక్ష ఆయన ఏమైనా ఉద్యమం చూసి జైలుకి పోయి అధ్యక్ష ఏం చేసిపోయింది అధ్యక్ష జైలుకి కానీ అది సానుభూతి మేము పోలేదా జైలుకి వరంగల్ జైలుకి నేను కూడా పోయినా తెలంగాణ ఉద్యమంలో ఎస్ ఉన్నాం అక్కడ బరాబర్ ఉన్నాం మీరెందుకు పోయినరంటే నేను అడుగుతున్నా ఈరోజు ఎస్ మీ ఇంటికి అని జూబ్లీల్స్ ప్యాలెస్ మీదకి ప్రైవేట్ డ్రోన్ పంపితే ఊకుంటావా అక్కడ నీ బిడ్డనో నీ వైఫో ఉంటే వాళ్ళని ఇష్టం ఉన్నట్టు ఫోటోలు తీస్తే ఊకుంటావా ఎవరు ఇళ్ళలో పడతా ఇళ్ళ దొరబడతా నా ఇష్టం ఉన్నట్టు చేస్తా అరాచకం చేస్తా అంటే ఊకుంటారా అధ్యక్ష ఇది పద్ధతేనా అధ్యక్ష అంటే మీ కాడికి వచ్చేవరకే కుటుంబాలు మీ కాడి కొరకు వచ్చేవరకే భార్య పిల్లలు వేరే వాళ్ళకి లేరా అధ్యక్ష భార్య పిల్లలు మీరు ఆనాడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినప్పుడు లేని రంకులు అంటగట్టినప్పుడు ఇష్టం ఉన్న సంబంధాలు మాట్లాడినప్పుడు ఆ రోజు లేవా నీతులు చివరికి మా ఇంట్లో పిల్లల్ని కూడా తిట్టింది మీరు కాదా ఆనాడు మా ఇంట్లో చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని మైనర్ పిల్లల్ని పట్టుకొని బూతులు మాట్లాడింది మీరు కాదా మీరు ఏదో పెద్ద సానుభూతి కోసం మాట్లాడితే ఏం పని చేసిపోయిన మీరు జైలు అయినా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు నేను అడుగుతున్నా అధ్యక్ష జైలుకి ఎవరు పంపుతారు అధ్యక్ష ప్రభుత్వాలు పంపుతాయా కోర్టులు పంపుతాయి కోర్టులో మీరు ఛాలెంజ్ చేసినారు నన్ను రిమాండ్కి పంపొద్దు అని మీ లాయర్లు అడిగినారు కోర్టు కాదు మీరు జైలుకే పోవాలని చెప్పింది మేమేం చేస్తాం దానికి రిమాండ్కు పంపేది మేం కాదు సార్ మీరు కాదు ముఖ్యమంత్రి గారు హుంకరిస్తున్నారు నేను అనుకుంటే అక్కడ ఎవరు మిగిలరు నువ్వు ఏమనుకున్నా ఏం ఫరకు పడదు నువ్వు ఏం చేసుకున్నా ఏం ఫరకు పడదు నువ్వు అనుకుంటున్నావు పదవి శాశ్వతం అధికారం శాశ్వతం ఏది శాశ్వతం కాదు అధ్యక్ష నేను కోరుతా ఉన్నా ముఖ్యమంత్రికి అపరితమైన అధికారాలు ఉండవు ముఖ్యమంత్రికి అపరిమితమైన అధికారాలు ఉండవు ఎవరిని పడితే వారిని జైలుకు పంపే అధికారం ఉండదు కోర్టులకు ఉంటుంది నిన్ననే కోర్టు పాత్ర తీసుకున్నారు ఈ ముఖ్యమంత్రి గారు ఇందాక గోవింద సినిమా చెప్పింది కదా ఆ పాత్ర ఆయనకే సూట్ అవుతుంది అధ్యక్ష ఎందుకంటే అప్పుడే లాయర్ అయిపోతాడు ఆయన అప్పుడే జడ్జ్ అయిపోతాడు అప్పుడే మళ్ళీ స్పీకర్ మీరు తీసుకునే నిర్ణయం వారు చెప్తారు సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం వారే చెప్తారు ఉప ఎన్నికలు రావంటారు ఎన్నికల కమిషన్ నిర్ణయాలు ఆయనే చెప్తారు అధ్యక్ష మీ బహుపాత్రలు మీకే సూట్ అయితే తప్ప మా సార్ స్పీకర్ సార్ మీరు చెప్పారు ఇన్ని ఇన్ని పేర్లు చెప్పారు ప్రాజెక్ట్ నాగార్జున సాగర్ శ్రీశైలం మంజీరా మొత్తం కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్టులు లిస్ట్ అని చెప్పారు నేను అడుగుతా ఉన్నాది ఎస్ నిజం ఎస్ నేను కాదని లేదు కదా యాభై ఏళ్ళు అధికారం ఇచ్చినప్పుడు ఆ మాత్రం కట్టాలి కదా కట్టపోతే కూడా బాగుండదు కదా కట్టింద్రు మరి రెండు వేల పద్నాలుగు ముందు లేవా ఇవన్నీ రెండు వేల పద్నాలుగు ముందు వానలు పడలేదా రెండు వేల పద్నాలుగు ముందు ఈ ప్రాజెక్టులు లేవా మరి అప్పుడు ఎందుకు వండలేదు పంటలు ఎందుకో కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాకనే వండినాయి ఇవాళ ఎట్లా మాట్లాడతారండి సూర్యాపేట జిల్లాలో రేవంత్ రెడ్డి గారు సూర్యాపేట జిల్లాలో దయచేసి మీరు వినాలేదు రేవంత్ రెడ్డి గారు నేను ఒక మాట అంటాను మీరు నేను చెన్నై మీటింగ్ పోయినాను అక్కడ మీరు ప్రతిపాదన పెట్టినరు పెడితే నేను నేను మీ పార్టీ కాదు మీరు నేను ఇక్కడ ఉప్పు నిప్పులెక్క కొట్లాడుకుంటాను ఆడ పోయినాక నేను మిమ్మల్ని గౌరవించి మా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట కరెక్టు ముప్పై మూడు శాతం కాదు ముప్పై ఆరు శాతం ఇయ్యొచ్చు అని చెప్పిన ఎందుకంటే నాకు ఆ సంస్కారం ఉంది హద్దులు దాటినాక సరిహద్దులు దాటినాక నువ్వు మా ముఖ్యమంత్రి కాబట్టి నేను కాపాడాలి నేను గౌరవించాలి నీకు డిఫెండ్ చేయాలి అది నా బాధ్యత కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మీరు ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్న తర్వాత కూడా గంత ఫ్రస్ట్రేషను గంత రంకెలేస్తే కుదరదు ప్రతిపక్షాల మీద మాటలతో డైలాగులు దాడి చేస్తా పంచు డైలాగులతో దాడి చేస్తా కుదరదు పరిపాలన అంటే పంచ్ డైలాగులు కాదు పరిపాలన అంటే ఇప్పుడు మీరు చెప్పిన కష్టాలన్నీ ఉంటాయి పరిపాలన అంటే ఇప్పుడు మేము రెండు వేల పద్నాలుగులో మేము కూడా అడికి ఇవన్నీ కష్టాలతోనే మేము కూడా స్టార్ట్ చేసినాం మెల్లమెల్లగా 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 ఒక్కొక్కటి సెట్ చేసుకుంటేనే ఇది దాకా వచ్చినాం సి ఐ విష్ యు ద బెస్ట్ ఐ విష్ యు ద బెస్ట్ రేవంత్ రెడ్డి గారు కానీ దయచేసి దయచేసి మీరు అన్నారు కదా కక్ష సాధింపు లేదు కక్ష సాధింపు లేకపోతే నేను అడుగుతున్నా అధ్యక్ష ఎందుకు రద్దు చేసినారు అధ్యక్ష మేము తెచ్చిన పథకాలని మేము తెచ్చిన ప్రాజెక్టులని అప్పటికే ఎయిర్పోర్ట్ మెట్రో టెండర్ అయిపోయింది రేవంత్ రెడ్డి గారికి ఒకటే కోపం ఏంటంటే వీళ్ళు తెచ్చి నేను రద్దు చేయాలి చేసి పారేషన్ ఓకే నో ప్రాబ్లం ప్రభుత్వం మీది మీ ఇష్టం ఫార్మా సిటీ రద్దన్నారు ఫార్మా విలేజ్లు ముద్దన్నారు